Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి వెంకటగిరిలోని టిడ్కో ఇళ్లతో పాటు ఇళ్ల స్థలాలను పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడేందుకు వస్తారని మున్సిపల్ అధికారులకు తెలిసినా వారు లబ్ధిదారుల కోసం కుర్చీలు ఏర్పాటు చేయకపోవడంతో ఇళ్ల లబ్ధిదారులందరూ నేలపై కూర్చోవడంతో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి ప్రజల్లో ఒక్కరిగా నేలపై కూర్చొని సుమారు గంటకు పైగా టిడ్కో ఇళ్లతో పాటు ఇళ్ల స్థలాల గురించి వివరించారు. ఇళ్ల లబ్ధిదారులందరూ ఈ ఇళ్లను సద్వినియోగం చేసుకొని ఈ ప్రాంతం మరో పట్టణంగా మారుతుందని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఈ ప్రాంతంలో అవసరమైన అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామన్నారు. అర్హులైన వారందరికీ పట్టాలను డిసెంబర్ 25వ తేదీన పంపిణీ చేస్తామని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షుడు ఢిల్లీ బాబు, జిల్లా సంయుక్త కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ, మాజీ municipal chairperson Donthu Sharada, Padmashali corporation director Nakka Venkateswararao, YCP senior నాయకులు ఎల్ కోటేశ్వరరావు, చిలకం శంకర్ రెడ్డి, ధనియాల రాధ, మంగళపూరి వెంకటేశ్వరతో పాటు పలువురు ఉన్నారు.
కలిపి ఎవరికైతే ఇళ్ల స్థలం, ఇల్లు లేవో ఈ రాష్ట్రంలో, వాళ్ళందరినీ కూడా ఒక చోటకి చేర్చి ఎక్కడికక్కడ లేఅవుట్లు తయారు చేసి ఆ లేఅవుట్ల ద్వారా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించాలన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి లక్ష్యంతో ఇవాళ మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం రేపు వైకుంఠ ఏకాదశి పర్వదినాన, క్రిస్మస్ యేసు ప్రభు జన్మించినటువంటి పర్వదినాన ఈ రాష్ట్రంలో దాదాపు 30 లక్షల కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళల పేర్లతో హక్కు పత్రాల్ని, వాళ్ళకి ఆస్తి హక్కుని కల్పించేటువంటి పత్రాలని రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఎక్కడికక్కడ స్థానిక నాయకత్వం కలిసి చేసుకుని ఈ పంపిణీ చేయడానికి సిద్ధమవుతా ఉందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇది ముందుగా కొంతమందిని ఈ లేఅవుట్లు చూపించాలని, ఇది మేమంతా గడిచిన 2-3 మాసాలుగా తయారవుతూ ఉన్నాయి, వస్తున్నాం, చూస్తున్నాం. అయితే ఇక్కడ రేపటి నుంచి ఉండబోయే వాళ్ళు మీరు, మీ స్థలాలు మీకు ఏ విధంగా ఉన్నాయి, దీంట్లో ఏ విధంగా మీరు రేపు కొత్త ఇల్లు నిర్మాణం చేసుకుని పోతున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి చూస్తే బాగుంటుందని చెప్పి రేపు అధికారికంగా మీకు పట్టా ఇచ్చిన ఇవాళనే ఇక్కడికి తీసుకొచ్చి మీకు అందరికి కూడా ఈ యొక్క ప్లాట్లను చూపించాలని చెప్పి ముఖ్యమంత్రి గారి నిర్ణయం. మీ అందరి యొక్క ఆలోచనతో కలిసి నడవాలని ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రయత్నం. అందుకని 25వ తారీఖు కార్యక్రమం పెట్టిన అధికారికంగా 24వ తారీఖే మీ అందరినీ కూడా ఇక్కడ చేర్చి మీ మీ ప్లాట్లు ఎలా ఉన్నాయి, ఏ విధంగా రోడ్లను ఏర్పాటు చేశారు, ఇవన్నీ కూడా ఇందులో పెట్టడం చూపించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వెంకటగిరి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి లేఅవుట్. ఇందులో పక్కన ఉన్నటువంటి గ్రామాలకు వాళ్ళకి ఎవరికి కూడా ఒక్క ప్లాట్ కూడా లేదు. అంతా మన వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలో ఎవరైతే మీరు అప్లికేషన్లు పెట్టారో, సచివాలయాల్లో ఎవరైతే ఇళ్ల స్థలం కావాలని కోరుకున్నారో, ఎవరైతే మీ ఇంటి దగ్గరకు వచ్చే వాలంటీర్కి నాకు స్థలం లేదు, మేము ఏదో బాడిగింట్లో ఉన్నాం, లేకుంటే పూర్వీకుల ఇళ్లలో ఉన్నాం, మాకు ఒక ఇళ్ల స్థలము ఇల్లు కావాలని మీరు కోరుకున్నారో అటువంటి వాళ్ళందరినీ ఎంపిక చేశారు. చాలా అప్లికేషన్లే వచ్చాయి. ఆ వచ్చిన అప్లికేషన్ని సచివాలయం ఉద్యోగస్తులు కానీ, వాలంటీర్లు కానీ, ఎంఆర్ఓ కార్యాలయం నుంచి తహసీల్దార్ ఆఫీసు స్టాఫ్ కానీ, ఆ తర్వాత మున్సిపల్ ఆఫీస్ సిబ్బంది కూడా అన్ని ఎంక్వైరీ చేయడం జరిగింది. చాలా వరకు ఎంక్వైరీ చేసిన వాటిల్లో మరి 99% ఎక్కడైనా ఒకటి అర తప్పిపోయింటే నేను శాతం అర్హులని తేలిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇళ్ల స్థలం ఇల్లు పెట్టడం జరిగింది. దీనితో పాటు ముఖ్యమంత్రి గారి ఆలోచన మీ అందరికీ తెలుసు, అనేక సందర్భాల్లో ఆయన చెప్పాడు. ఈ ఇచ్చేటువంటి ఇళ్ల స్థలం కానీ ఇల్లు కానీ దీనికి కుల ప్రాతిపదిక కానీ, మత ప్రాతిపదిక కానీ, రాజకీయ పార్టీల యొక్క ప్రాతిపదిక కానీ లేదు. నిజమైన అర్హులకి ఎవరైతే ఇళ్ల స్థలాలు ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళందరికి కూడా ఇస్తాము. మీరు అర్హులకి ఇచ్చేదే తప్ప మా పార్టీ వాళ్ళకో లేకుంటే ఇంకొక కులం వాళ్ళకో ఏర్పాటు చేసేది కాదని చెప్పి ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పడం జరిగింది. అనేక సందర్భాల్లో ఆయన అనౌన్స్ కూడా చేశారు. ఇటీవల మీ అందరికీ తెలుసు, గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన 6 సంవత్సరాల కాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా పనిచేస్తే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు దగ్గర నుంచి, పెన్షన్ దగ్గర నుంచి, ఇందిరమ్మ ఇల్లు దాకా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చారు. కులం, మతం, పార్టీ ప్రాతిపదిక లేదు. కేవలం పేదవాళ్ళు అన్నటువంటి అర్హత తప్ప ఇంకోటి లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అదే విధంగా పేదవారిని ఎంపిక చేసి లేని వాళ్ళకి సహాయం చేయాలా, అది కూడా ఆ కుటుంబంలో ఇంటి పెద్దగా ఉన్న మహిళ పేరుతోనే పట్టా ఇచ్చి ఆస్తి హక్కును కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున 30 లక్షల కుటుంబాలకి రేపు ఒక్కరోజే పంపిణీ చేయబోతా ఉన్నారు. దానిలో భాగంగానే ఇవాళ మన వెంకటగిరి నియోజకవర్గంలో కూడా ఈ విధంగా మొదలు పెడతా ఉన్నాం. వెంకటగిరి మున్సిపాలిటీలో కానీ మనకి 6 మండలాలు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. వెంకటగిరి రూరల్ మండలం, డక్కిలి, బాలాయపల్లి, సైదాపురం, రాపూరు, కలువాయి. 6 మండలాల్లో కూడా ఎంపిక చేసి పేదవాళ్ళకి ఇల్లు లేనటువంటి వాళ్ళందరినీ కూడా ఎంపిక చేస్తే మొత్తం అందరూ కలిపి ఇప్పటికీ అర్హులైనటువంటి వాళ్ళు ఇంకా ఎక్కడైనా ఒకటి అరా మిస్ అయి ఉంటే వాళ్ళని కూడా కలుపుకున్నాం. 7,135 మందికి అర్హులైనటువంటి వాళ్ళకి రేపటి నుంచి మొదలుపెట్టి ఇళ్ల ప్లాట్లు ఇవ్వడం జరుగుతా ఉంది. ఇది ఒక మహాయజ్ఞం కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ యొక్క ఇళ్ల స్థలాల పంపిణీ చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా మీ మున్సిపాలిటీలో, మన వెంకటగిరి మున్సిపాలిటీలో అయితే దాదాపు 511 ప్లాట్లు పెట్టాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం, మొదటి విడతలో దాదాపుగా ఒక 1900 ఎన్నో ఫస్ట్ ఫేజ్ చేశాం. సెకండ్ ఫేజ్ కూడా ఇప్పుడు భూమిని సమీకరించి ప్లాట్లు చేయమని వాళ్ళకి అప్పచెప్పాం. ప్లాట్లు తయారవుతున్నాయి, మొదలు పెట్టారు. రోడ్లు ప్లాట్లు అన్ని రెడీ అవుతాయి వాళ్ళకి కూడా. ఈలోగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి నీటి సౌకర్యం ఉండాలా ఈ ప్లాట్ల దగ్గర అని చెప్పి, లేకపోతే మీరు బయట నుంచి ట్యాంకర్ల ద్వారా తెచ్చి ఇల్లు కట్టుకోవాలంటే మీకు కష్టసాధ్యం అవుతుంది. అందుకని దాదాపు 1,40,00,000 రూపాయలతో మొదటి ఫేజ్ లో ఉన్నటువంటి ప్లాట్ల దగ్గర కానీ, రెండవ ఫేజ్ లో ఉన్నటువంటి ప్లాట్ల దగ్గర కానీ, అన్నిటి దగ్గర కూడా పైప్ లైన్లు వేసి, బోర్లు వేసి, మోటార్లు పెట్టి, అక్కడక్కడ నీళ్ల ట్యాంకులు కట్టి ఇళ్లు కట్టుకునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా నీటిని సమకూర్చాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. 1.5 కోట్ల రూపాయలు మనకు మంజూరయ్యాయి. దానికి కూడా పనులు అప్పచెప్పాం. బహుశా మీరందరూ ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వచ్చే సమయానికి మొత్తానికి మొత్తం పైప్ లైన్లు వేసి అక్కడక్కడ బిట్లు బిట్లుగా నీళ్ల ట్యాంకులు కూడా నిర్మాణం చేసి ఆ ట్యాంకుల్లో నీళ్లు రోజు టైం ప్రకారం పడుతూ ఉంటారు. ఇల్లు కట్టుకోవడానికి నీటి సౌకర్యాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఇల్లు కట్టుకునే కొంది ఎలక్ట్రిఫికేషన్ కూడా, కరెంటు లైన్లను కూడా మరి స్తంభాలు వేసి కరెంట్ లైన్లు ఇచ్చి మీ ఇళ్ళకి కరెంటు కనెక్షన్లు కూడా ఇవ్వాలనేటువంటిది ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆలోచన అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. రోడ్లు, అలాగే ఇళ్ల ప్లాట్లు, ఇళ్ళు అన్నీ సమకూర్చి మీకు ఆస్తి హక్కును కల్పించడం అనేది గతంలో ఎన్నడూ జరగలేదు. నాడు రాజశేఖర రెడ్డి గారు కూడా ఎక్కడైనా ఇల్లు కావాలి అనే ముందుకు వచ్చిన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి ఇచ్చారే తప్ప ఈ విధమైన లేఅవుట్లు వేసి ఇచ్చింది లేదు. ఇవాళ లేఅవుట్లు వేసి లేఅవుట్లకు కావాల్సిన వస్తువులు, ఈ వస్తువులన్నీ కూడా చేయకపోతే ఇక్కడ ప్లాట్లు ఇచ్చినా మీరు రారు ఇక్కడ. ఎందుకంటే నీరు లేదు, మేము ఎక్కడ పోయి తెచ్చుకొని కట్టాలి, కరెంట్ లేదు, మా ఇంట్లో మేము ఎట్లా ఉండాలి, ఇల్లు కట్టుకోవడం ఆలస్యం అయితే పక్కనే స్థలంలో పాక వేసుకున్న బల్బు ఉండాలి కదా, కరెంట్ రావాలి కదా అంటారు. ఇవన్నీ లేకపోతే కష్టమనే ఉద్దేశంతో వీటి మౌలిక వస్తువులు అన్ని కాలనీ పూర్తి తయారయ్యేటప్పటికీ మంచి సిమెంట్ రోడ్లు కూడా ఈ కాలనీలో ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. మొత్తం సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలు, కరెంటు, మంచినీళ్ల పైప్ లైన్లు, వాటన్నిటితోటి ఇళ్ల నిర్మాణం జరుగుతుందని చెప్పి నేను మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. గతంలో ఎప్పుడూ లేదు, మొదటిసారి ఈ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాన్ని మీరందరూ ఆహ్వానించండి, మీరు కూడా భాగస్వాములు కండి. ఎవరి ఇల్లు వాళ్ళ దగ్గర ఉండి కట్టేసుకునే విధంగా మీరు కూడా శ్రద్ధ తీసుకుంటే కట్టే వాళ్ళు కూడా జాగ్రత్తగా కడతారు. లేకపోతే ఏదో కాంట్రాక్ట్ పని చేసినట్టు చేసి వెళ్తారే కానీ మీరు దగ్గర ఉంటే మాత్రం మీ ఇల్లు మరి శాశ్వత ఆస్తి హక్కు మీకు కలుగుతుందనేది ఇవాళ మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికిప్పుడు 8,627 ప్లాట్లు మన వెంకటగిరి నియోజకవర్గంలో పూర్తయ్యాయి. ఇందులో అర్హత కలిగినటువంటి లబ్ధిదారులు 7,135 మంది వచ్చారు. ఇన్ని ఇచ్చిన తర్వాత కూడా ఇంకా 1,500 ప్లాట్లు మనకు ఉన్నాయి. ఇటు మున్సిపాలిటీలో కొన్ని ఉన్నాయి, ఒక 100-200 వస్తాయి. పల్లెల్లో కూడా మనకు ఎక్స్ట్రా కూడా ఉన్నాయి. ఎవరైనా అర్హులైన వాళ్ళు ముందుగా అప్లికేషన్ పెట్టుకోవడం, ముందు చాలా మంది పెట్టుకోలేదు లేండి. రాను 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 6 నెలలు జరిగేటప్పటికి కరోనా వచ్చి, వర్షాలు వచ్చి, తుఫాన్ వచ్చి రాను రాను వచ్చేటప్పటికి అప్లికేషన్లు మాకు కూడా పెరిగాయి. మొదట ఇన్ని లేవు, మొదట అన్ని 1000 లోపలే ఉన్నాయి ఇక్కడ కూడా మున్సిపాలిటీలో, తర్వాత పెరుగుతూ వచ్చాయి. ఈ ఎప్పుడైతే లేఅవుట్ పెట్టడం మొదలు పెట్టామో ఒక్కొక్కరు వచ్చి చూసుకునేది, మంచి లేఅవుట్ వస్తుంది, నిజంగా వీళ్ళు ప్లాట్లు పెట్టి ఇచ్చేటట్టున్నారు, వీళ్ళేదో చేస్తామని మాటలు చెప్పిపోయేవాళ్ళు కాదు, వీళ్ళు పనిచేసేవాళ్ళనే నమ్మకం ఈ ప్రభుత్వం మీద మా మీద మీకు రాబట్టే ఇవాళ 2,500 ప్లాట్లకి ఇవాళ మాకు అర్జీలు వచ్చే చేయడం జరుగుతా ఉంది. అయితే.
పట్టాలు ఎవరమ్మా? చేనేత కార్మికుల పట్టాలు ఇచ్చేటప్పుడు ఆ ఒక్క దగ్గర ఏ లేఅవుట్ ఇచ్చామో ఆ నంబర్ అయితే ఇస్తాం. ఇప్పుడు మీకు నంబర్లు ఇచ్చున్నా ఆ నంబర్లు మా దగ్గర రికార్డ్ అయ్యి ఉండే. ఇప్పుడు మీ నంబర్ ఉందనుకోండి, ఒకవేళ మీ నంబర్ ఎంత? 900. కొత్త స్థలం ఏది పెడుతున్నామో ఆ నెంబర్ దిగ్ చేసి మీకు ఇచ్చిన 940 వేరే లబ్ధిదారుకి ఇస్తాం. అందుకని మీకు నంబర్లు ఇచ్చున్నా మార్చమని చెప్పాం. ఆ మార్చుకునే పద్ధతి కూడా మేము చూసుకున్నాం ఎట్లా చేయాలని. మీకు మేము 282 లెక్క వచ్చింది, అర్హతలు బట్టి రికార్డు ఉంటుంది. ఈ 282కి కొత్త లేఅవుట్ లో కొత్త నెంబర్లు వేసి మీకు పట్టా వస్తుంది. ఈ మీకు ఆల్రెడీ లాటరీలో వచ్చిన నెంబర్లు వేరే లబ్ధిదారులకు ఇస్తాం. కాబట్టి మీకు వాళ్ళకి తెచ్చిరావు. ఆ విధంగా ఇస్తాం. విషయం కూడా మీ అందరి దృష్టిలోకి చెప్పాలి. ఈ స్థలం గతంలో చాలా మందికి ఇచ్చారు. అది నిజమైన లబ్ధిదారులకి ఇచ్చారు, లేకుంటే ఈ రోడ్లో పోతే స్థలం ఉంది మాకు ప్లాట్ ఇండి అని తాలూకా ఆఫీస్కి పోతే వాళ్ళకి ఒక పట్టా రాసిచ్చారు. అది ఒక ప్రభుత్వంలో కాదు, అనేక సందర్భాల్లో, ఒక పార్టీ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, గతంలో అనేక సందర్భాల్లో అనేక మంది పెద్దలు ఉన్నారు. జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు, రాజ్యలక్ష్మి గారు ఉన్నారు, రామకృష్ణ గారు ఉన్నారు, వెంకటగిరి రాజా గారు ఉన్నారు. ఇటువంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. మాకు ఒక స్థలం కావాలా, వెంకటగిరిలో స్థలం లేదు, మేము ఇల్లు కట్టుకోలేకున్నాం, పేదవాళ్ళం అంటే ఇక్కడ ఒక ప్లాట్ ఇచ్చేయండి అని అంటే తహసీల్దార్ ఒక ప్లాట్ ఇచ్చేవాడు. అట్లా వాళ్ళకి అర్హత ఉన్నా లేకపోయినా అప్పుడు పెద్దగా చూడలేదు, ఆ విధంగా ఇచ్చారు ఆ రోజు. వాళ్ళందరినీ కూడా ఇక్కడికి వచ్చి మేము చూస్తే ఇంత పెద్ద ప్లాట్ ఉంది, ఈ ప్లాట్ లేకపోతే ఇంకా భూమిని కొనుగోలు చేయాలి తప్ప వెంకటగిరిలో వేరే స్థలం లేదు. ప్రైవేటు రైతుల యొక్క భూములను కొనుగోలు చేయాలి. ప్రైవేట్ రైతుల యొక్క భూములను కొనుగోలు చేయాలంటే ఒక్క వెంకటగిరి మున్సిపాలిటీలో ఇన్ని ప్లాట్లకి స్థలాన్ని ఈ ప్రభుత్వం కొనుగోలు చేయాలంటే దాదాపుగా 120 నుంచి 150 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి. కానీ పాపం అప్పుడు ఇల్లు ప్లాట్లు తీసుకున్న వాళ్ళు, అదే నేను చెప్పా కదా, వాళ్ళకి కరెంట్ లేదు, నీళ్లు లేవు, కట్టుకోవడానికి వస్తువులు లేవు, ఇచ్చిన వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళు కట్టుకోకుండా నిలిచిపోయారు. వాళ్ళందరినీ కూడా సమీకరించాం. మీకు కూడా ఇందులో ప్లాట్లు ఇస్తాం, మీరు ఇల్లు కట్టుకోలేదు కాబట్టి ప్లాట్ ఇచ్చి ఇల్లు కూడా కట్టిచ్చిస్తాం, కాబట్టి మీరు సహకరించి మీరు కూడా వీళ్ళతో కలవండి అని చెప్పి అప్పుడు వరుసగా నేను, జాయింట్ కలెక్టర్ గారు, లోకల్ గా స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు సర్వజ్ఞ గారు, సాయి కృష్ణ చంద్ర గారు, అలాగే ఆ రోజు మున్సిపల్ చైర్పర్సన్ ఉన్న శారద గారు, రాంప్రసాద్ రెడ్డి, ఢిల్లీ బాబు, వెంకటేశ్వర్లు, ఎల్కేఆర్ గారు, హరికృష్ణ, ఇలాంటి పెద్దలు అందరూ కలిసి, కౌన్సిలర్లు అప్పుడు ఉన్నారు, కళ్యాణి గారు, వీళ్ళందరూ కూడా కలిసి వాళ్ళందరితో మాట్లాడాక వాళ్ళు మేము కూడా వాళ్ళతో కలిసిపోతాం, మాకు వాళ్ళల్లో లేఅవుట్లని ఇవ్వండి, ఈ భూమి అంతా మీరు తీసుకోండి అని ఇచ్చారు. అయితే వాళ్ళల్లో అర్హత ఉన్న వాళ్ళకి కొంతమంది ఉన్నారు, అర్హత లేని వాళ్ళందరూ కూడా రాలేదు. అసలు వాళ్ళకే తెలిసిపోయింది అర్హత లేకుంటే తీసేస్తారు వీళ్ళని, అందుకని వాళ్ళు ఎవరు రాలేదు. అర్హులుగా ఉన్నటువంటి వాళ్ళు వచ్చారు, వాళ్ళని కూడా ఈ లేఅవుట్లో పెట్టుకోవడం జరిగింది.